టాలీవుడ్ నటుడు మంచు మనోజ్ తన చిన్ననాటి ఓ గుర్తుండిపోయే సంఘటనను వెల్లడించారు. ఆయన ఎన్టీఆర్ గురించి చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్గా ప్రచారం చెందుతున్నాయి. భైరవం సినిమా ప్రమోషన్ల సందర్భంగా ఈ విషయానికి బయటపెట్టాడు. మంచు మోహన్ బాబు తనయుడు, టాలీవుడ్ హీరో మనోజ్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పనిలేదు. కెరీర్లో మంచి మంచి సినిమాలు చేసిన మనోజ్ ప్రేక్షకులకు గుర్తుండిపోయే పాత్రలు పోషించి ఆకట్టుకున్నారు. ఇక ఆయన చాలా రోజుల తర్వాత భైరవం మూవీతో కంబ్యాక్ ఇవ్వడంతో ఆయన అభిమానులు ఫుల్ ఖుషీ అవుతున్నారు. అలాగే మనోజ్ లైనప్ లోనూ వరుస చిత్రాలు ఉండటంతో రానున్న రోజులలో ప్రేక్షకులని ఫుల్గా ఎంటర్టైన్ చేయనున్నారు. అయితే భైరవం ప్రమోషన్స్లో భాగంగా ఎన్టీఆర్పై మనోజ్ పలు ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఆయన మాట్లాడుతూ, మా చిన్నతనంలో నేను చేసిన వెధవపని వల్ల ఎన్టీఆర్ బాగా ఏడ్చాడు. చిన్నతనంలో మేము ఐదో, ఆరో తరగతి చదువుతున్నాం. ఓ పెళ్లికి వెళ్ళాం. అప్పుడు ఒక బెలూన్ను తీసుకొచ్చి దానికి మంట పెట్టాను. ఆ మంట కాస్త ఎన్టీఆర్ చేతికి అంటుకుంది. దీంతో ఎన్టీఆర్ బోరున ఏడ్చేశాడు. ఎన్టీఆర్ ఏడుపు చూసి మా అమ్మమ్మ వచ్చి నన్ను చితక్కొట్టింది. మా అమ్మమ్మ ఆదిలక్షమ్మ. బిడ్డను చంపేస్తావా అంటూ తరిమి తరిమి కొట్టింది అని మనోజ్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మంచు మనోజ్ చిన్ననాటి ఓ స్మృతిని పంచుకుంటూ ఎన్టీఆర్తో జరిగిన అనుభవాన్ని వివరించారు. ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.